వినాయకుడి పుట్టుక చిత్రం, పునర్జన్మ విచిత్రం, మొత్తానికి వినాయకుడి గాథలు చిత్ర విచిత్రం. గణనాథునికి మొత్తం నూట ఎనిమిది పేర్లు ఉన్నట్లు పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. లంబోదరుడికి ముప్పై రెండు రూపాలు ఉంటే అందులో పదహారు రూపాలు ప్రధానమైనవిగా పండితులు చెబుతారు. అమ్మ చేతిలో పసుపు ముద్దగా అవతరించి అనాదిగా తొలి పూజలు అందుకుంటున్న ఒకే ఒక్క భగవానుడు గణనాథుడు. మానవులకే కాదు సర్వ దేవతలకు విఘ్నాలు తొలగించేవాడే విఘ్నేశ్వరుడు. హిందువులు ఏ పని తలపెట్టినా వినాయకుని పూజతోనే మొదలు పెట్టడం ఆనవాయితీ. వినాయకుడిని పూజించి పని మొదలు పెడితే ఆ పని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుందని ప్రజల నమ్మకం. అంతటి మహాశక్తి స్వరూపుడైన ఏకదంతుడి జన్మదినాన్నే వినాయక చవితిగా జరుపుకుంటారు. హిందువులు జరుపుకునే ప్రధాన పండుగలలో వినాయక చవితి ఒకటి. ఇది ప్రతి ఏటా భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్దశి తిథి నాడు వస్తుంది. ఈ పండుగను అనంత చతుర్దశి తిథి వరకు జరుపుకుంటారు. ఈ క్రమంలో గణపయ్యను భాద్రపద మాసం మొత్తం పూజిస్తారు. అయితే వినాయక చవితిని ఎప్పుడు భాద్రపద మాసం అంటే ఆగస్టు సెప్టెంబర్ నెలల్లోనే ఎందుకు జరుపుకుంటారు, దీని వెనక ఉన్న కారణాలేంటి అనే అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం మనలో చాలా మంది పాశ్చాత్య దేశాల సంస్కృతిని అనుసరిస్తూ మన సంప్రదాయాలను పాటించే నియమాలను చాదస్తమని కొట్టిపారేస్తున్నారు. కానీ మనం తెలుసుకుంటే మన పూర్వీకులు పాటించే ప్రతి విషయం వెనుక ఏదో ఒక సైన్స్ దాగి ఉంటుంది. ఇప్పుడు వినాయక చవితి పండుగనే తీసుకుందాం. వినాయక చవితిని భాద్రపద మాసంలో వచ్చే మొదటి చవితి రోజున జరుపుకుంటారు. ఆ రోజున మట్టితో చేసిన వినాయక ప్రతిమను కొలువుదీర్చి పసుపు ముద్దను చేసి వినాయకుని ప్రతిమను ప్రతిష్ఠించిన చోట ఉంచి పూజిస్తారు. ఇక పూజకు ఇరవై ఒక్క రకాల ఆకులు, చిన్నపాటి కొమ్మలను అంటే పత్రిలను వినియోగిస్తారు. అలానే ఆవిరిపై చేసే వంటకాలని నైవేద్యంగా స్వామివారికి నివేదిస్తారు. దీని వెనక ఉన్న సైన్స్ ను మనం గమనిస్తే వినాయక ప్రతిమలు కేవలం మట్టితోనే తయారు చేయాలి. దీంతో వాటిని నిమజ్జనం చేసిన అంటే నీటిలో కలిపిన పర్యావరణానికి ఎటువంటి హాని జరగదు. కానీ ఇప్పటికీ చాలా చోట్ల విగ్రహాల తయారీలో ప్లాస్టర్ ఆఫ్ పారిస్, వివిధ రకాల రసాయనిక రంగులను వినియోగించి తయారు చేయడం వలన భూమి, నీరు కలుషితమవుతూ నీటిలో ఉండే జలచరాల మనుగడ ప్రశ్నార్థకమవుతోంది. అందుకే ప్రజలంతా మట్టి వినాయక ప్రతిమలనే పూజించాలని ప్రభుత్వాలు సైతం పదే పదే చెబుతున్నాయి. ఇక భాద్రపద మాసం అంటే ఆగస్టు సెప్టెంబర్ నెలలు. ఈ కాలంలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. దీనివల్ల ప్రజలకు అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ప్రధానంగా జలుబు, జ్వరం, దగ్గు వంటి వ్యాధులు ఎక్కువగా ప్రబలుతాయి. అలాగే మనిషిలో వ్యాధి నిరోధక శక్తి కూడా తగ్గుతుంది. ఈ క్రమంలో వినాయకుడి పూజకు ఉపయోగించే ప్రతి ఆకు అంటే జిల్లేడు, ఉసిరి, తులసి, మామిడి, జామ, మారేడు వంటి మంచి ఔషధ గుణాలను కలిగి ఉండటం, వాటిని నిమజ్జనం రోజున గణపతి మట్టి విగ్రహంతో పాటు నీటిలో మిళితం చేస్తే ఆ నీటిలో మలినాలు తొలగి అది శుద్ధ జలంగా మారుతుంది. ఇక ఆవిరిపై చేసే వంటకాలను స్వామికి నైవేద్యంగా సమర్పించి అనంతరం ప్రసాదాలుగా తీసుకోవడం వలన వర్షాకాలంలో స్తబ్దుగా ఉండే జీర్ణ వ్యవస్థ మెరుగుపడటంతో పాటు శరీరంలో రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇలా పూర్వీకులు పాటించే ప్రతి సంప్రదాయం వెనుక సైన్స్ ముడిపడి ఉందని మనం చెప్పవచ్చు. సో ఈ ఏడాది కూడా వినాయక చవితి మహోత్సవాలు పర్యావరణహితంగా జరిగి ప్రకృతి సంపదలకు ఎటువంటి హాని జరగకుండా పరిరక్షింపబడాలని మనము ఆశిద్దాం. జై భారత్, వందే విశ్వ భారత్.